నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మొన్నటి వరకు అంటే కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం వరకు రాష్ట్రంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సెక్రటరీగా పనిచేసి రాజీనామా చేసి ఒక రాజకీయ పార్టీ నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా ఉండి తిరిగి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో చేరి మన యూట్యూబ్ ఛానల్స్లో కానీ వ్యక్తిగా కొన్ని ఛానల్స్లలో వీడియో ద్వారా మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్రంలో రాష్ట్ర క్యాబినెట్ మాజీ మంత్రి హరీష్ రావు దండుపాళ్యం గ్రూప్ అని ఒక మాజీ మంత్రి అంటాడు. టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ఇంకొక నాయకుడు ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో మాట్లాడతాడు. మరి మాజీ ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అసలు రాష్ట్రంలో క్యాబినెట్ ఉన్నదా లేదా, అసలు ఈ రాష్ట్రంలో పోలీసు వాళ్ళు ఏ విధంగా మా పార్టీ కేటీఆర్ మీద కానీ, మా పార్టీ నాయకుల మీద కానీ, మా పార్టీ మీద కానీ పోలీసు వాళ్ళని ఉపయోగించి ఏ విధంగా దౌర్జన్యంగా కేసులు పెడుతున్నారనే విషయాన్ని ఆరోపణ చేస్తున్నారు. మా మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం పార్టీగా ఉన్నటువంటి ఆ పార్టీ మేము అధికారంలోకి వస్తే 2014 మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టిన అంశాలు కానీ, 2018లో వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో అంశాలు కానీ, 23 తర్వాత ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో ఇప్పటివరకు మేము చేసిన మంచి విషయంలో ఒక సబ్జెక్టు. ఇప్పుడు వారు ఏదైతే ఆరోపణలు దిగిన డైరెక్ట్గా నేరుగా, మరి ఈరోజు వారి హయాంలో మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సోషల్ మీడియా కార్యకర్తలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై సుమారు 600 పైచీలకు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసినారు. వాళ్ళ మీద పోస్టింగ్ పెట్టినా, వాళ్ళ మీద టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద కానీ, మాజీ మంత్రుల మీద కానీ, ప్రభుత్వం మీద ఎవరైనా ఒక మాట పోస్ట్ చేస్తే తెల్లారి ఎఫ్ఐఆర్ అయింది. సుమారు 600 పైచికు ఎఫ్ఐఆర్ కాపీలతో సహా మీ ముందు పెడతా టైం వస్తే 600 పైచికు. అదేవిధంగా ఒక IT సెల్ని ఏర్పాటు చేసి ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు పోస్ట్ చేస్తున్నారు, ఆ విధంగా అప్పుడున్న ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలను, పార్టీలను పోలీసును అడ్డం పెట్టుకొని తీవ్ర ఇబ్బందుల పాలు చేసినారు. 2017, 20, 22లో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులపై లాఠీచార్జ్ చేసినారు. గ్రూప్ 1 పరీక్షల నిరుద్యోగ నిరసనలు తెలియజేస్తే ఉస్మానియా గేట్ల వద్ద బస్సులు బ్లాక్ చేసి 200 మందిపై విద్యార్థులకు అర్ధరాత్రి బస్సులు పెట్టి అరెస్ట్ చేసినారు. రైతులు మిర్యాలగూడలో నిరసన సమయంలో 2019లో వాళ్ళ హయాంలో టీఆర్ఎస్, బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రిగా వారి హయాంలో మాజీ మంత్రులుగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ హయాంలో వారి ప్రభుత్వంలో రైతుల మిర్యాలగూడలో నిరసన తెలియజేస్తే భూదాన్ సమస్యపై రైతుల పోలీసులతో దారుణంగా కొట్టించడం జరిగింది. ఒక దళితుని యొక్క రైతు చేయి కూడా విరగొట్టడం జరిగింది. పలువురు సీరియస్ ఆసుపత్రుల పాలయ్యారు 2019లో. అదేవిధంగా రైతు సంఘ నాయకులు ఎవరైతే ఉంటారో రైతుల సమస్యల మీద అప్పుడున్న ప్రభుత్వంపై రైతుల పక్షాన పోరాటం చేసి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే రైతు సంఘ నాయకులపై సిఐడి కేసులు పెట్టడం జరిగింది. 21, 23 సిఐడి ద్వారా కేసులు ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది రైతు సంఘ నాయకుల మీద. భూసేకరణ ప్రాజెక్టు గురించి మాట్లాడిన రైతు సంఘ నేతలపై క్రిమినల్ కేసులలో ఇరికించిండ్రు. అదేవిధంగా కాళేశ్వర ప్రాజెక్టుపై ప్రశ్న రైతు సంఘం నాయకుడు సుదర్శన్పై కేసులు పెట్టిండ్రు. నిరుద్యోగ ఉద్యోగుల 2022 చలో అసెంబ్లీ జాబ్ క్యాలెండర్ నిరసన పర్మిషన్ లేదని పోలీసుల అసెంబ్లీ ముందు టెంట్లు దహనం చేసి 300 మంది యువతను, నిరుద్యోగ యువతను నిర్బంధించిండ్రు. అదేవిధంగా ఉస్మానియా హాస్టల్లో రాత్రి విద్యార్థుల గదుల్లో చొరబడి విచక్షణ రహితంగా వారి మీద దాడి చేసి వాళ్ళ ల్యాప్టాప్లు గుంజుకుంటున్నారు. ఇక మా ఈరోజు ప్రజల మధ్యలో, ప్రభుత్వం మధ్యలో, అన్ని వర్గాల మధ్యలో వారధిగా ఉండే మా జర్నలిస్టుల సోదరులపై కూడా 2018, 23లో కూడా సాక్షి కానీ, TV9 కానీ, ఎన్టీవీ ప్రభుత్వంపై విమర్శ రాగానే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. వెలుగు పత్రిక కూడా వెబ్సైట్ల మీద కానీ, ఎడిటర్ల మీద కూడా IT act కింద కేసులు నమోదు చేస్తున్నారు వాళ్ళు ప్రభుత్వంలో. మునుగోడులో బై ఎలక్షన్స్లో ఇద్దరు జర్నలిస్టులను వారి యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికించింది ఇద్దరు జర్నలిస్టులను. గోదావరి ఖనిజ ప్రాజెక్టు వద్ద గిరిజన మహిళలపై దాడి చేసిన 2020లో మైనింగ్ వ్యతిరేకంగా నిరసన చేసిన గిరిజన మహిళలను పోలీసులు లాక్కొని తీసుకెళ్లి జీబులో బలవంతాన కూర్చోబెట్టి అరెస్ట్ చేసి కేసుల పాలు చేసిండ్రు. మహిళా సంఘాలపై ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేస్తే ప్రభుత్వం ఒక మాట కూడా దానికి జవాబు చెప్పలే. గిరిజనుల భూసేకరణ మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు కానీ, దళితులు కానీ, బీసీలు కానీ అట్టడుగు వర్గాలు తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి వారి జీవితాలు బలిదానం చేసుకున్న వర్గాలు ఆ వర్గాలు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపల ఎవరు పిలుపునిచ్చినా, ఏ పార్టీ పిలుపునిచ్చినా ముందు వరుసలో నిలబడి కొట్లాడిన వాళ్ళు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, యువత అంతా కూడా ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ ఉద్యమంలో ముందు నిలబడ్డటువంటి ఆ వర్గాలకు కూడా వారి యొక్క న్యాయమైన ఒకటి ఏదైతే భూ హక్కు కోసం కొట్లాడితే మరి ఆ రోజు భద్రాచలం కానీ, అల్లూరులో కానీ, ములుగురు ప్రాంతాల్లో పోలవరం మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయి. భూసేకరణ వ్యతిరేకంగా గిరిజన మహిళలు కూడా పోలీసులు తీసుకెళ్లి అరుణాచల, కుంటాల, అశ్వరావుపేట, వాజేడు మండలాల్లో భూసేకరణ వ్యతిరేకంగా నిరసనలు చేస్తే పెద్ద ఎత్తున కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు. మద్దూరు దళితుని నాయకుడి కస్టడీలో మరణం 2021లో. బీఆర్ఎస్ స్థానిక నాయకుడు వ్యతిరేకంగా దళిత వ్యక్తి పోలీసు కస్టడీలో మృతి చెందాడు. అదేవిధంగా ఫోరెన్సిక్ రిపోర్టులో స్పష్టమైన గాయాలున్నప్పటికీ కేసు రాజకీయ ఒత్తిడితో మూసివేశారు. పోలీసులు 2014 నుంచి 18, 18 నుంచి 23 మేమే రాజులం, మేమే మంత్రులమని గడిల పాలన చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క కొన్ని ఆనవాళ్ళకు సంబంధించిన ఆధారాలతో సహా మీ ముందు నేను మాట్లాడుతున్నా. చివరిగా ఒక సంఘటన చెప్తున్నా. నేను కరీంనగర్ జిల్లా వాసిని. నేను పెద్దపల్లి స్వస్థలం, గోదావరి చదువుకున్నా. కరీంనగర్ జిల్లా సిరిసిల్ల నియోజకవర్గం ఎవరిది? అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ యొక్క తనయుడు యువరాజు, ఆయన కనుసగలో రాష్ట్రాన్ని నడిపినటువంటి కేటీఆర్ నియోజకవర్గం లోపట నేరెళ్ల సంఘటన విషయంలో ఇక్కడ మీడియా మిత్రులంతా సాక్ష్యం అని చెప్తున్నా నేను. నేరెళ్ల సంఘటనకు సంబంధించినటువంటి హరీష్ కానీ బానయ్య కానీ దళిత బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఒక ఇసుక లారీ వస్తే ఇసుక లారీని ఆపినందుకు ఆ ఇసుక లారీ కింద పడేసి తొక్కి చంపేసి నిరసన తెలియజేసుకుంటే నిజంగా చెప్తున్న సర్వ సమాజంగా యావత్ ప్రపంచంలో ఉన్న ప్రజలంతా తల వంచుకునే విధంగా అత్యంత దారుణంగా హింసించి థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాళ్ళను జీవితాలు రోడ్డు మీద నిలబడకుండా కొట్టి పడేసినారండి. నేను ఆ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా నేను పనిచేసినాను. నేను భట్టి విక్రమార్క అపోజిషన్ లీడర్గా అక్కడున్న ఆ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని, మాజీ మంత్రి శ్రీధర్ బాబు గారిని, నేను నలుగురం కలిసి అత్యంత దారుణంగా నేరాల సంఘటనలో జరిగిన బాధితులను గవర్నమెంట్ హాస్పిటల్లో పోలీస్ నిర్బంధంలో వైద్య చికిత్స అందిస్తుంటే మేము కోర్టుకు పోయి కోర్టు అనుమతితోని వాళ్ళని కలచడానికి వెళ్ళినామండి. మేము వాళ్ళు ఆ ఇనుప మంచాల మీద ఓరు ఇటు తలకాయ పెట్టుకుంటే ఓరు అటు తలకాయ పెట్టుకున్నారు. అట్లా ఒక చిన్న రూమ్లో అందులో లోపల ఒక బాత్రూమ్ ఉంటుంది అంతే. అందరు బెడ్ల మీద ఇట్లా శవాలాగా పడిపోయి ఉన్నారు. నేను యథార్థమైన విషయం చెప్తున్నాను, నేను వ్యక్తిగతంగా ఆరోపణ చేయట్లేదు ఆ ప్రభుత్వం మీద, యథార్థమైన విషయం చెప్తున్నా నేను. ఆ జరిగిన సంఘటన బాధితులు కూడా ఇప్పుడు ఉన్నారు, ఇప్పటికి కూడా మన ముందే. అన్నా దండం పెడతా అన్నా, మళ్ళీ ఒక్కసారి వస్తే విషయం తీసుకొచ్చి అన్న, విషయం దాగి చచ్చిపోతామన్నా, ఈ దెబ్బలకు నిలబడలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాము, ఒక్క మూత్రం పోసే దగ్గర తప్ప అన్ని దెబ్బలే అన్న. మా జీవితం, మా భార్య, మా పిల్లలకు మేము రేపు పొద్దున ఏమైనా పని చేసుకుని బతుకుదామంటే బతకలేని పరిస్థితి ఉన్నామన్నా. మేము దళితులుగా దళిత కుటుంబాలు పుట్టినందుకు మేము చేసిన పాపమా అనే హరీష్ రావు ఏడిస్తే కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చినాయండి మాకు. ఒక విషయం డబ్బా ఉంటే తీసుకుపోయి అన్న, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాకు విషయం డబ్బా ఇచ్చిపోయినా తాగి చచ్చిపోతామని మాట్లాడిండు. మాట్లాడితే ఆ బాధితుల కుటుంబాల మీద అప్పుడున్న ప్రభుత్వం ఉన్నట్టు యువరాజు యొక్క సామ్రాజ్యంలో పూట జరిగిన సంఘటన మీద న్యాయ విచారణ జరిపించి ఎందుకు ఈ విధంగా కొట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని అధికారుల మీద గిట్ట ఎవరి మీద ఒకరి మీద యాక్షన్ తీసుకున్నారా? భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటుంది. అప్పుడు బండి సంజయ్ గారు కూడా దీనికి కీలకంగా ఈ విషయాన్ని అంశం లోపల వారు కూడా ఆ బాధితుల పక్షాన పోరాటం చేసిండు.
మేము ప్రధాన ప్రతిపక్ష పార్టీగా భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, నేను, మా దళిత సంఘాలందరూ కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడితే బీజేపీ పక్షాన వారు కూడా నిలబడ్డారు మొదటి వరుసలో వారు. ఇంత పెద్ద సంఘటన మీద నేషనల్ ఎస్సీ కమిషన్ అనేది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే రాష్ట్ర దేశం జాతీయ నేషనల్ కమిషన్, రాములు గారు జాతీయ నేషనల్ కమిషన్గా ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ నేరాల సంఘటనలో లోపట పూర్తి ఎంక్వైరీ చేసిండు. ఎంక్వైరీ చేసి నేషనల్ కమిషన్ రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సబ్మిషన్ చేసినారు. అప్పుడున్న ఎస్పీ, ఆ సంఘటన బాధ్యులైన ఎస్పీ, ఆ సంఘటనలో పాల్గొన్నటువంటి ఆర్ఎస్ఐ, ఆ సంఘటనలో పాల్గొన్నటువంటి సుమారు 22 మంది కానిస్టేబుల్స్ ఎంత అత్యంత కిరాతనంగా కొట్టింది తెలుసా అండి? వాళ్ళు ఎవరి ఆదేశాలతో కొట్టిందండి? మీ ఆదేశంతో కొట్టలేదా? ఎక్కడ పోయింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అప్పుడు? ఎందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎందుకు మాట్లాడలే అప్పుడు? సంతోష్ రావు జరిగే ఇసుక లారీలకు అడ్డం వచ్చినందుకు, దొరగారి యొక్క ఇసుక వ్యాపారులకు అడ్డం వచ్చినందుకు, కేటీఆర్ యువ సామ్రాజ్యంలో ప్రశ్నించినందుకు, జీవితాలను ఎందుకు పనికి రాకుండా పోలీసు వాళ్ళతో అత్యంత కిరాతనంగా థర్డ్ డిగ్రీతో హింసించి యావత్ రాష్ట్ర ప్రభుత్వం అంతా ప్రధాన పత్రికల లోపల, ఎలక్ట్రానిక్ మీడియా లోపల లైవ్ చూపెట్టిన తర్వాత దేశంలో ఒక స్పీకర్గా పనిచేసినటువంటి మీరా కుమారి గారు ఢిల్లీ నుంచి బాబు జగజీవన్ రావు గారి కూతురు, తెలంగాణ ఇచ్చిన తల్లి స్పీకర్గా ఉండి ఆ తల్లి రాష్ట్రానికి వస్తే పోలీసు యొక్క పికెటింగ్ పెట్టి చుట్టూ పోలీసు ప్రహారా పెట్టి మా వెంబడి, మేము కరీంనగర్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు, వారు మీరా కుమారి గారు మేమందరం పోతే పోలీసు పికెటింగ్ పెట్టి మాతో మాట్లాడనిచ్చలేదండి నేరెళ్ళ గ్రామానికి పోతే మమ్మల్ని. ఆ విధంగా పోలీసులను అడ్డం పెట్టుకొని పైశాచికమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించుకొని మేమే రాజులం, మేమే దొరలం, మాకు ఎదురులేరని చెప్పి పోలీసును అస్తవ్యస్తం చేసి ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి ఇవాళ మీద 20 నెలల లోపట్ల మేము మా మీద విషం కక్కుకుంటా మా మీద ఇన్ని ఆరోపణలు మీరు మాట్లాడేది. దండుపాళ్యం అంటే ఏంటంటే హరీష్ రావు గారు క్యాబినెట్లో ఉన్న మా మాత్రం దండుపాళ్యం అంటే ఏమి, దానికి అర్థం చెప్పండి. మీరు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా పనిచేసిందిగా, ఉద్యమంలో పనిచేసింది కదా. ఒక దళితలో క్యాబినెట్లో ఉన్నటువంటి దళిత మంత్రులను అవమానపరుస్తున్నావా? ఒక బలహీన వర్గాలకు సంబంధించిన క్యాబినెట్ ఉంటే బలహీన మంత్రులను అవమానపరుస్తున్నావు. దండుపాళ్యం క్యాబినెట్ అని ఒకరు అంటారు, కుక్కలు చింపిన విస్తారని ఒకరు అంటారు, మాఫియా డాన్ అని ఇంకోరు అంటారు.
ఇదా అండి మాట్లాడేది? తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి మనకు ఎంత గొప్ప, మనకు తెలంగాణ ప్రజలు ప్రపంచంలో కానీ రాష్ట్ర దేశంలో కానీ ఎంత గౌరవిస్తారో మన రాష్ట్ర ప్రజలు మనల్ని అందరినీ. 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది కదా, ఈ 2 సంవత్సరాల లోపల గింత ఆక్రోశం, గింత కుట్ర, గింత మన అవహేళనగా మాట్లాడు, ఇంత అమర్యాదగా మాట్లాడడం. మీరు ప్రజలతో ఓట్లేస్తే మీరు ఎన్నికయ్యలు, మేము ప్రజలతో వెళ్తామని ఎన్నికైనా మేము. మీరు మాకంటే గొప్ప ఏం కాదు. మీరు క్యాబినెట్లో మంత్రులు మన దండుపాలు ఏమంటారా మమ్మల్ని? ఇదా మీరు మాట్లాడే మాటలు? ఇంత అహంతో మాట్లాడతారా? కుక్కలు చింపని ఇస్తారా మీరు మాట్లాడే మాటలు? మీరు చేసిన అరాచకం మామూలు అరాచకాలా? రైతులు ప్రశ్న బేడీలు వేసి రైతులను తీసుకుపోయిండ్రు. రాష్ట్ర క్యాబినెట్లో అంతర్గతంగా జరిగినటువంటి మీటింగ్ గురించి కూడా పచ్చి అబద్ధాలు ఆడుతుంది. అబద్ధాల కెరఫ్ మీ పార్టీ, మోసాల కెరఫ్ మీ పార్టీ, కమిషన్ల కెరాఫ్ మీ పార్టీ. ఒక అబద్ధాన్ని 10 సార్లు మాట్లాడి నిజం చేయడానికి ఆ దేవుడిచ్చిన ఆశ భాష ఆ గొప్పతనం మీకు తప్ప ఈ ప్రపంచంలో ఎవరికి రాదు, ఎవరికి ఉండదు. సామాన్యమైన కార్యకర్తలు అండి మేము. ఈ జెండా నమ్ముకొని వచ్చినాం మేము. ఇంత అవహేళన చేసి మమ్మల్ని అగౌరవపరచుకుంటా దండుపాల్యమని అరాచకమైన ఈ విధంగా సంబోధించి ఒక బాధ్యత గల 10 సంవత్సరాలు రాజ్యం ఏలి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చినా ఒకసారి గుండె మీద చేసుకొని సిద్దిపేటలో ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, టెంపుల్ మీద దేవుడి ముందు ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని ఆలోచన చేసుకో. హరీష్ రావు గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినావు, హైదరాబాద్ విలాసవంతమైన విల్లాలు ఎట్లా కొనుక్కున్నావు, విలాసవంత జీవితాన్ని ఎట్లా గడుపుతున్నావు? హరీష్ రావు, కేటీఆర్, టీఆర్ఎస్ పార్టీ మన సుమన్ కానీ టీఆర్ఎస్ పార్టీ మంత్రులు కానీ ఎట్లా ఏ విధంగా దోసుకున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు? అన్న చెప్తాను, పూర్తి అయినాక మీకు చెప్తాను ప్లీజ్. లాస్ట్కి మీ మంత్రుల మీద నమ్మకం లేక నువ్వు పోలీసు మన ఫోన్ ట్యాపింగ్ కూడా చేస్తుంది నువ్వు కేటీఆర్. మేము చెప్పేది ఒక మీడియా మిత్రుల ద్వారా ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా నేను మనవి చేస్తున్నా మీ ద్వారా. తెలంగాణ ప్రజలు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మాకు అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చిన సందర్భం లోపల 6 గ్యారంటీ పథకాల లోపల 4 గ్యారంటీ పథకాలు అమలు చేసినాం మేము. పేదవాళ్ళకు సన్నబియ్యం ఇచ్చినాం, పేదవాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చినాము. ఇన్ని లేని పేదవాళ్ళందరికీ కూడా ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం ఈ రాష్ట్రంలో 119 సెగ్మెంట్ లోపల పార్టీలకు అతీతంగా పేద ప్రజానీకానికి 200 యూనిట్ ఉచితంగా కరెంటు మాఫీ చేసినాం.
రైతులకు రైతు రుణమాఫీ చేసినాం. రైతు భరోసా కింద 9 రోజుల్లో పట్టిన 9,000 కోట్ల రూపాయల రైతుల అకౌంట్లో జమ చేసినాం. 6 గళ్ళు కష్టపడి పంట పండిస్తే ఈ 119 సెగ్మెంట్ లోపట ఆ రోజు ఏం జరిగిందండి? మా మీడియా మిత్రులు సాక్ష్యం కదా. ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లా లోపట కష్టపడి వడ్లు పండిస్తే ఆ కళ్ళాల కాడ వడ్లు పోతే జోకుమంటే ఏం మాట్లాడిందండి? మీరు మిల్లర్ల దగ్గర పోయి మాట్లాడుకోపోండి, మీరు మిల్లర్లకు పోయి గలుగుపోండి, మీరు ఎవరు వడ్లు వేసుకోమన్నారు ఒక మంత్రి అంటాడు, మీరు ఎవరు సాగు చేసుకోమని ఇంకో మంత్రి అంటాడు. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు మీరు 20 నెలల లోపల 6 గళ్ళు కష్టపడి పండిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారి నేతృత్వంలో ఆ ఏ జిల్లాకు ఆ జిల్లా మంత్రులము, ఎమ్మెల్యేలము, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల వడ్ల కొనుగోలు కాడ ఎలాంటి కటింగ్ లేకుండా, ఎలాంటి మిల్లర్ ఇబ్బంది పెట్టకుండా వడ్లు కొనుగోలు చేసి 6 వర్కింగ్ డేస్లో అకౌంట్లో పైసలు జమ చేయించినాం. నిరుద్యోగ యువకులకు ఉద్యోగాల కోసం ఇట్లా నోటిఫికేషన్ ఇచ్చుడు, వారం రోజులకు కోట్ల వేస్తే వచ్చుడు, ఇట్లా నోటిఫికేషన్ ఇచ్చుడు, నోటిఫికేషన్ రద్దు అవుడు. ఇలా ఈ యొక్క 2023 నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో హైదరాబాద్ లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో ఉద్యోగాలు ఇచ్చి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 సంబంధించినటువంటి మొన్ననే నోటిఫికేషన్ ద్వారా ఎన్నికైనటువంటి వారికి నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, రాష్ట్ర మంత్రులంతా కలిసి గ్రూప్ 1 వారికి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 వారికి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. సుమారు 50,000 పైచిలకు నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ, రైతులను ఆదుకుంటూ, సంక్షేమాన్ని కార్యక్రమం సంబంధించినటువంటి 2014 నుంచి 23 వరకు రాష్ట్రాన్ని లూటీ చేసి అస్తవ్యస్తం చేసి ప్రతి నెల 1వ తారీఖు కాగానే వడ్డీ కడుతున్నావు అంటే నువ్వు చేసిన పాపాలకు వడ్డీ కడుతున్నావు. ఏమైనా సంక్షేమ పేదవాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చినావా? 10 సంవత్సరాలు నీ చుట్టూ తిరిగితే ఒక ఎమ్మెల్యే చుట్టూ, టీఆర్ఎస్ పార్టీ ఒక మంత్రి చుట్టూ అయ్యా కాగితం పట్టుకొని నా కొడుకు మ్యారేజ్ చేసిన రేషన్ కార్డులో నా పేరు జత చేయమని చెప్తే ఎంఆర్ ఆఫీస్లో కూడా జతలు చేయలేని దుస్థితిలో మీరు ఈ ప్రభుత్వాన్ని నడిపింది. పేదవాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చిందా? పేదవాళ్ళకు సన్నబియ్యం ఇచ్చిందా? పేదవాళ్ళకు 200 యూనిట్ల కరెంట్ ఇచ్చిందా? పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందా? ఏం సంక్షేమ కార్యక్రమాలు చేసిందని చెప్పి ఇవాళ 20 నెలల లోపల మొత్తం మా క్యాబినెట్ను, మంత్రులను దండుపాలెం మన నువ్వులు, అరాచక పాలన నువ్వులు, మేము మన ఇంకేదంటే మన చిప్పర్ ఇది కుక్కలు చెప్పిన ఇస్తారు. ఇదా మాట్లాడే మాట, భాష ఇదా మాట్లాడు? మేము మాట్లాడలేమా ఈ మైక్ ముందరికి? మేము ఏది పడుతుంది కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద, సుమన్ మీద మాట్లాడలేమా మేము?
ప్రజలతో ప్రజాస్వామ్య ధర రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ప్రజాస్వామ్య ధర ప్రజలతో ఎన్నుకోబడ్డం గౌరవంగా మనం ఎదురాలి, గౌరవంగా ఉండాలి. రేపు 29లో కానీ జరగబోయే ఉప ఎన్నికల్లో కానీ జరగబోయే స్థానిక ఎన్నికల్లో కానీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నీ సంగతి ఏందో నా సంగతి ఏందో తెలుస్తారు. ఒక్క మాట చెప్పు, నువ్వు మాట మాట్లాడితే బీజేపీలు ఇలా కేసీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ని అడుగుతున్నా, బీజేపీలు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే, బీజేపీలు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే అంటాను కదా. మొన్న పార్లమెంట్ ఎన్నికల నా మీడియా మిత్రులందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి పొద్దున ఉదయం పోలింగ్ స్టార్ట్ అయింది. సాయంత్రం పోలింగ్ అయ్యే లోపల టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ కార్యకర్తలు అంతా కూడా బీజేపీకి ఓటేయమని చెప్పిందా చెప్పలేదా చెప్పమని గుండె మీద చేసుకొని హరీష్ రావును కేటీఆర్ను ఎవరి ఆదేశాలు ఇస్తారు? ప్రతి నియోజకవర్గం లోపల పోలింగ్ బూత్ కాడ ఉన్నవాటి మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.